నమస్తే, welcome to K T V news. Y S R Kadapa జిల్లా గోపవరం మండలం మహమ్మద్ కాలనీ ఎంపీపీ స్కూల్ ప్రధాన ఉపాధ్యాయులు పాలకొండ గోపాల్ రెడ్డి పదవి విరమణ కార్యక్రమాన్ని బైనపల్లి శ్రీ భోజిరెడ్డి కళ్యాణ మండపంలో ఘనంగా జరిపించారు. కార్యక్రమానికి కడప డిప్యూటీ డీఈఓ రాజగోపాల్ రెడ్డి, గోపవరం మండలం ఎంఈఓ చెన్నయ్య, బద్వేల్ మండల ఎంఈఓ రఘురామిరెడ్డి, ఉపాధ్యాయ సంఘం నేతలు విజయ్ కుమార్, పలు ప్రాంతాల ప్రధానులు, ఉపాధ్యాయులు, టీచర్లు, బంధుమిత్రులు, స్నేహితులు పూలమాలలతో శాలువాలు కప్పి వారికి శుభాకాంక్షలు తెలిపారు. అనంతరం పలువురు ఆయన సేవలను, దాతృత్వాన్ని, కుటుంబ చరిత్రను కొనియాడారు.
దీవించవే భరతమాత, కరుణించవే మా సుజాత. సకల శాస్త్ర సాహిత్య చరిత్ర సవ్యధాత్రి సమభావ పవిత్ర, దీవించవే భరతమాత, కరుణించవే మా సుజాత. అనవరతముని కరుణ దృక్కులే ప్రసరి.
సార్ గారు, గోపాలరెడ్డి గారి దంపతులను సన్మానించడం చూస్తున్నాం. ఎంఈఓ రఘు సార్ గారు పూలమాలతో మరియు చెన్నై సార్ గారు చెన్నై సార్ గారు గోపాలరెడ్డి సార్ దంపతులను సన్మానించడం చూస్తున్నాం. Thank you sir, thank you very much.
కోరుతున్నాం. పట్టూరు మండలం నుంచి విచ్చేసినటువంటి మరి అందరినీ సాదరంగా.
అధికారి చెన్నై సార్ గారు గోపాలరెడ్డి సార్ దంపతులను సన్మానించడం చూస్తున్నాం. తర్వాత మహమ్మద్ కాలనీ పాఠశాలలో పనిచేసే ఉపాధ్యాయులు ఉపాధ్యాయులు ముందుకొచ్చి వారి దంపతులను సన్మానించవలసిందిగా సుబ్బారెడ్డి సార్ గారు గోపాలరెడ్డి సార్ దంపతులను సన్మానిస్తున్నారు. సార్ మహమ్మద్ కాలనీ మహమ్మద్ కాలనీ ఉపాధ్యాయులు ఉపాధ్యాయులు వచ్చి సార్ సన్మాన మహమ్మద్ కాలనీలో పనిచేసే ఉపాధ్యాయ ఉపాధ్యాయులు వాళ్ళ పాఠశాల బృందం ఘనంగా సన్మానిస్తూ ఉన్నారు.
సార్, తదుపరి అట్లూరు మండలంలో గోపాలరెడ్డి సార్ సుదీర్ఘ ప్రస్థానం జరిగింది కాబట్టి ఆ మండలంలో పనిచేసే ఉపాధ్యాయులు.